హాయ్ అండి, నేను మీ Pavan. Welcome to Pavan Anjali YouTube channel. మా ఇంట్లోకి అయితే ఒక వాటర్ ప్యూరిఫైర్ తీసుకున్నామండి. దాని కంపెనీ నేమ్ వచ్చేసి G+ series, దాంట్లో మోడలు 3+ సిరీస్ అండి. ఇది కొంచెం చూడడానికి లుక్ వైజ్ కానీ కొంచెం ప్రీమియంగా ఉంటుంది. అలాగే దీంట్లో ఉన్న ఫీచర్స్ కూడా మనకు చాలా ఉన్నాయండి. ఈ వాటర్ ప్యూరిఫైర్ మనకు 8 స్టేజ్ వాటర్ ప్యూరిఫికేషన్తో వస్తుందండి. అలాగే మనకు RO, UV, UF, alkaline, copper, zinc, TDS అనే ఆప్షన్స్ కూడా వస్తుంది. ఇలాంటి ఫీచర్స్ అన్నీ కూడా దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. అందుకే మేము దీన్ని తీసుకోవడం జరిగింది. మేమున్న ఏరియాలో కూడా చాలా వరకు కనుక్కున్నామండి. ఇలాంటి సేమ్ ఇదే కంపెనీ G+ సిరీస్లోనే తెలిసిన వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు తీసుకున్నారు, బాగుందని చెప్పారు. అలాగే మేము కనుక్కున్న వాళ్ళు కూడా ఇదే కొంచెం మంచిదని నెంబర్ 1 చెప్తేనే మేము ఇది కన్సిడర్ చేయడం జరిగింది. ఇగో ఇన్స్టలేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిందండి. ఇది మనకు 1 year warranty, life time free సర్వీస్తో వస్తుంది. దీని ప్రైస్ అయితే మనకు 9500 పడ్డది. మేమైతే దీనిని ఆన్లైన్లో తీసుకోలేదండి. ఆన్లైన్లో అయితే 12,500 దాకా ఉంది ప్రైజు. నేను ఆఫ్లైన్లో తీసుకున్నాను. మన దగ్గరలో ఉన్న స్టోర్లో తీసుకున్నాము. 9500 పడింది. వాళ్ళే వచ్చి ఫ్రీ ఇన్స్టలేషన్ చేసేస్తారు. మనం బయట తాగే మినరల్ వాటర్ కంటే ఈ ఆర్ఓ వాటర్ ప్యూరిఫైర్ నీళ్ళు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం ఈ వాటర్ ప్యూరిఫైర్ ఇంట్లో ఇన్స్టాల్ చేసుకోవాలంటే మనకు ఎక్స్ట్రా ఒక ట్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలండి, వాటర్ ట్యాప్ అనేది. ఆ ఎక్స్ట్రా వాటర్ ట్యాప్ కనుక లేకపోతే మనం యూజ్ చేసుకునే సింక్కే కనెక్షన్ ఇస్తారండి. అది పెద్ద తలనొప్పి అవుతుంది. మాకు అదృష్టం కొద్దీ ఆల్రెడీ ఎక్స్ట్రా ట్యాప్ అనేది ఉంది. దానివల్ల మాకైతే ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. చాలామంది వాటర్ ప్యూరిఫైర్ తీసుకోగానే తీసుకొని ఇన్స్టాల్ చేస్తే ఖతం అయిపోయింది, ఇక రూపాయి ఖర్చు లేదనుకుంటారండి. కానీ ఇది మెయింటెనెన్స్ ఉంటుంది ఖచ్చితంగా. మనకు 1 or 2 మంత్స్కి ఒక ఫిల్టర్ చేంజ్ చేయాలండి. అలాగే దాని లోపల కూడా 6 మంత్స్కి ఒకసారి, ఇయర్కి 2 ఇయర్స్కి ఒకసారి లోపల కూడా ఫిల్టర్స్ అనేవి చేంజ్ చేసుకుని ఉంటాయి. ఆఫ్టర్ ఇన్స్టాలేషన్ కూడా మనకు మెయింటెనెన్స్ అనేది ఉంటుంది. మాకైతే ఇది లో మెయింటెనెన్స్ అని చెప్పారు. అలాగే life time service free cost అని చెప్పారు. ఏదైనా పార్ట్స్ పోతే మనం రీప్లేస్ చేసుకోవడమే, పార్ట్స్కి మాత్రమే మనం పే చేస్తే సరిపోతుంది. మెకానిక్ ఛార్జెస్ అయితే ఎలాంటివి తీసుకోరు.
మనకు మొత్తం ఫిట్ చేశాక చూడడానికైతే ఇలా ఉంటుందండి. చాలా బాగుంది. అందుకనే మేము ఇదే కలర్ తీసుకున్నాం. ఇందులో కూడా 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Black, black transparent, white, white transparent అనే 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మేమైతే బ్లాక్ కలర్ తీసుకున్నాము. మేము ఏ కొత్త వస్తువు తీసుకున్నా కూడా పూజ చేయడం అనేది మాకు అలవాటు అండి. అందుకనే మా వైఫ్ అయితే పూజ చేస్తుంది. అలాగే ఈ ప్యూరిఫైర్కి వాళ్ళే కవర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. మనం బయట సపరేట్గా కవర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంతేనండి మన వీడియో. ఈ వాటర్ ప్యూరిఫైర్ మీకు ఎలా అనిపించింది, అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నేను మీ పవన్ అంజలి.